Dhee Jodi.
Sudheer రా.
చెప్పు టాస్క్ చెప్పు.
సుధీర్ హీరోయిన్ లాగా చేయాలి అండ్ హీరోయిన్ తగ్గట్టు కాస్ట్యూమ్ కూడా వేసుకోవాలి. కాస్ట్యూమ్ తీసుకుని రండి. మా సుధీర్ గారికి ఫ్యాషనబుల్ గా తయారు చేద్దాం.
కొంచెం పైకి లేపు, బనీన్ పైకి లేపు.
కొంచెం కొంచెం గ్లామర్.
గ్లామరా? అది అడగొద్దు, లేనిది అడిగితే మళ్ళీ చేయలేను నేను. జానీ మాస్టర్ ఇంకొంచెం పైకి లేపాలంటే మీకు నాది కూడా చూడాలనిపిస్తుంది. నన్ను
సో హీరో గారు అండ్ హీరోయిన్ గారు, ఓకే మీకు ఏం సీన్ ఇద్దామంటే మీరు ముగ్గు వేసుకుంటున్నారు.
ముగ్గు ఇక్కడ నేను నేను వేస్తున్నా.
మీరు ముగ్గేస్తున్నారు, అప్పుడు హీరో వచ్చి మిమ్మల్ని ముగ్గులోకి దింపడానికి ప్రయత్నం చేస్తాడు. బాబు ముగ్గేమా, మీరు ఈ ఊరు కొత్తగా వచ్చారు ఈ ఊరికి, అండ్ ఈ ఊర్లో మోస్ట్ బ్యూటిఫుల్ గర్ల్ ఈమె.
ఓకే.
అబ్బో అదొకటి ఉందండి మళ్ళీ నాకు.
Okay ready.
ఛీ, దొంగ సచ్చిన వాళ్ళు అందమైన అమ్మాయి కనపడితే చాలు.
ఫిగర్ భలే ఉంది. బ్యాక్ ఎలా ఉంటే ఫ్రంట్ ఎలా ఉందో. ఏమేస్తున్నావు?
చెప్పుతో కొడతా.
సమోసి.
అయ్యో బ్యాకే కాదు ఫ్రంట్ కూడా చాలా బాగుంది.
అసలు మా ఇంట వంట లేదు అలాంటి తెలుసా? ఎంత పద్ధతి గల కుటుంబం అది.
మీ మీ పేరు?
సంజన, ముద్దుగా అందరూ సంధ్య అని పిలుస్తారు.
సంధ్య. సంధ్య కొంచెం ఇటు వస్తారా?
అమ్మో నేను అలా ఎవరు పిలిస్తే వెళ్ళను.
ఓకే ఇప్పుడు సిచ్యువేషన్ కొంచెం చేంజ్. ఇప్పుడు మీ ఊర్లో మోస్ట్ హ్యాండ్సమ్ గై ఆ అబ్బాయి దిగాడు, ఊర్లోకి దిగాడు. నువ్వు లైన్ వేయాలి.
కత్తి లాంటి మగపిల్లడు వచ్చాడు.
అవును నిజంగా మగోళ్ళలాగే ఉంది. కళ్ళజోడు అడుగుతుంది భయ్యా, ఏం చేస్తున్నా అక్కడ? కళ్ళజోడు చేస్తున్నావు ఇక్కడ ఉంది. ప్రతిదానికి తప్పర్థాలు తీసుకుంటావు.
నువ్వు ముగ్గేయ్.
ఏంటి ఇందులో కూడా నేనే ముగ్గేయాలా?
ఏయ్ ముగ్గేయ్.
భయ్యా, అబ్బాయిలను అలా చూడకూడదు భయ్యా.
తర్వాత లేచాక అర్థమైంది నేను అమ్మాయిని కదా.
One more one more take.
ఈయనేంటి ఎంత బాగున్నాడు?
చాలా హాట్ గా ఉంది.
అవును, నేనుంటే అలాగే ఉంటుంది. Excuse me.
Yes.
మీ ఊరు కొత్త?
ఎస్.
దేనికి వచ్చారు?
ముగ్గులు పోటీ ఉంటే చూడడానికి వచ్చా, జడ్జ్ చేయడానికి వచ్చా.
దేని ముగ్గుల్లా అమ్మాయిలా?
ముగ్గుల్నే.
మీ హైట్ ఎంత?
కూర్చున్నప్పుడా నుంచున్నప్పుడా?
ఎలా ఉన్నా ఓడేలా ఉంది, అందుకే అడిగా. You naughty, అలా అమ్మాయిలు టచ్ చేయొచ్చా?
ఛీ పాడు.
సంజన, ఎవరితో మాట్లాడుతున్నావే నువ్వు?
నువ్వెవరు?
నేను బెంగాలీ.
నా ఫ్రెండా? ఇది ఎప్పటి నుంచి?
ఇప్పుడే ఇప్పుడే నీ ముగ్గు చూసి పడ్డా.
మీరిద్దరు బెస్ట్ ఫ్రెండ్సా?
బాగా థిక్, క్లోజ్ క్లోజ్.
చాలా క్లోజ్ గా ఉంటారా?
యా, సంజన వంజన.
అయ్యయ్యో కాదమ్మా, ఇప్పుడు ముగ్గు వేసుకునే క్యారెక్టర్ ఏమన్నాం, నీకు స్కర్ట్ వేసాం, ఆవిడ స్కిట్ వేసింది. చాలా బాగా చేశారు రష్మి గారు. అసలు మీరు అసలు మీరు మాట్లాడుతుంటే నాకు
వినసొంపుగా ఉంది మా చెవులకి ఎంతో.
Well done, thank you so much.